హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం. ఈరోజు డేటు మూడు తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు, శనివారము ఉదయం సంత, అచ్చంపేట, నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణ. ఉదయం నేను పది గంటలకైతే ఈ వీడియో తీయడం జరిగింది. ఇక్కడ సంతలోకి ఎంటర్ కాగానే నాటుకోళ్ళు, ఇప్పుడు సంక్రాంతి ఉంది కాబట్టి చాలా కోళ్ళు అయితే వచ్చాయి. అసిలి కోళ్ళు, పందెం కోళ్ళు, కొనుగోళ్ళు కూడా బాగా జరిగాయి. ఈ పుంజు, ఇక్కడ కనిపించే పుంజు ఐదు వేలు చెప్తున్నాడు. ఈ పుంజు మూడు వేలు చెప్తున్నాడు. ఇక్కడ ఈ పుంజు నాలుగు వేలు చెప్తున్నారు. చాలా పుంజులు వచ్చాయి. బేరం బాగా జరుగుతుంది. ఎర్ర పుంజు అయితే ఫ్రెండ్స్, సంక్రాంతికి పందాలు, కోళ్ళ పందాలు అలాంటివి జరుగుతాయి కాబట్టి ఈ ఈ టైంలోనే నాటుకోళ్ళకి, అసిలి కోళ్ళకి ఫుల్ డిమాండ్ ఉంటుంది. అయితే సంతలో కోళ్ళు చూడండి, ఇవి ఐదు వేలు అంట పుంజు. ఇక్కడ నాలుగైదు పుంజులు ఉన్నాయి. వేరే వేరే రేట్లు చెప్తున్నాడు ఇతను. అన్ని అసిలి పుంజులే. మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అలా చెప్తున్నాడు. నాలుగు పుంజులు అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ ఒక పుంజు ఉంది, ఆరు వేలు చెప్తున్నాడు దీనికి. ఇక సంతలోకి ఎంటర్ అవుతే మనము ఇక్కడ చుక్కజాలవి గొర్రె పిల్లలు ఉన్నాయి. పదిహేను వేలు జత చెప్తున్నాడు. ఫైనల్గా అయితే పన్నెండు వేలకైతే ఇస్తా అంటున్నాడు. సారీ, పన్నెండు వేలకైతే ఇస్తా అంటున్నాడు. సెలక్షన్లు జరుగుతున్నాయి. ఈరోజు సంత కూడా చాలా వాడి వేడిగా సాగింది. పబ్లిక్ చాలా ఉన్నారు. కొనుగోళ్ళు బాగా జరిగాయి. రేటు కూడా పర్లేదు, బాగానే ఉన్నది ఒకలాగా. సంత మొత్తం తిరిగాడనమాట ఈ వారంలో. బ్రీడరు ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ఫైనల్గా అయితే ముప్పై రెండు వేలకైతే ఇస్తా అంటున్నాడు. చాలా పెద్ద బ్రీడరు. చుక్కజాలవి పొడేలు పిల్లలు, మేక పిల్లలు. ఇతను ఇరవై ఎనిమిది వేలకు ఫైనల్ రేట్ అంటున్నాడు. ముప్పై ఐదు చెప్పాడు, ఇరవై ఎనిమిది వేలకైతే ఇస్తా అంటున్నాడు.
ఇక్కడ మేకలు అన్నీ ఒకే సైజు ఉన్నాయి. పోతు పిల్లలు ఇరవై వేలు జత చెప్తున్నాడు. ఒక పంతొమ్మిది పిల్లలు అయితే ఉన్నాయంట. ఇరవై వేలు జత, ఫైనల్గా అయితే పద్దెనిమిది వేలకైతే ఇస్తా అంటున్నాడు. చాలామంది మేకపోతుల వీడియో తీయమంటున్నారు కాబట్టి వాళ్ళ కొరకు వీడియో. ఇక్కడ మేకల కట్టలు, ఈరోజు మేకలు కూడా బాగా వచ్చాయి. ముప్పై వేలు జత చెప్తున్నారు. పెద్ద కట్ట. ఇక్కడ కూడా మేకల కట్ట చూడండి ఫ్రెండ్స్. ఈ పెద్ద కట్ట ముప్పై వేలు జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, బేరం ఆడాలన్నమాట. బేరం లేనిది ఏది కాదు, వాళ్ళు చెప్పేది చెప్తారు. మనం ఇక్కడ కూడా ఒక కట్ట చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మా వ్యూవర్స్ ఎందుకో నా వీడియోని పూర్తిగా చూడట్లేదు. పూర్తిగా చూడండి, కామెంట్లు పెట్టండి. ఇక్కడ చుక్కజాల పిల్లలు జత పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. పదివేలకైతే ఇస్తా అంటున్నాడు జత. మా వ్యూవర్స్ కొరకు ఒక ముఖ్య గమనిక, మా వీడియోని పూర్తిగా చూడండి, సపోర్ట్ చేయండి. మరియు మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. ప్రతి వారం ఖచ్చితంగా వీడియోలు ఇస్తున్నాను, కానీ వ్యూస్ పెరగ పెరగట్లేదు. చాలా తక్కువ వ్యూస్, కామెంట్స్ కూడా రావట్లేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేకల కట్ట, పెద్ద కట్ట, ఇరవై ఎనిమిది వేలు జత చెప్తున్నాడు. కటింగ్ పర్పస్ పెంచుకోవడానికి అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా మేకల కట్ట. ఈ వారంలో మేకలు బాగా వచ్చాయి. మేకలు అయితే చాలా వచ్చాయన్నమాట. గొర్రెలు చిన్న సైజ్ పొడేలు పిల్లలు పన్నెండు వేలు జత చెప్తున్నాడు. చుక్కజాలవి, ఎర్రవి, కర్రవి అన్నీ కలిసి ఉన్నాయి. పన్నెండు వేలు జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, బేరం ఆడాలన్నమాట. ఇక్కడ ఒక మేకల కట్ట ముప్పై వేలు జత చెప్తున్నాడు. ఉన్నాయి ఒక ముప్పై ముప్పై ఐదు పిల్లల మేకలు అయితే ఉన్నాయి. ముప్పై వేలు జత, ఫైనల్ బేరం అయితే ఉంటుంది, బేరం ఆడాల. సారీ, ఇక్కడ మేకలు, అన్ని మేకలే వచ్చాయి ఈరోజు, చాలా ఎక్కువ వచ్చాయి. విషయం ఏంటంటే మాకు ఇక్కడ అచ్చంపేట దగ్గరలో ఒక దర్గా, రంగాపూర్ నిరంజన్ షావలి దర్గా ఉడుసు ఉంటుంది. ఆ ఉడుసులో కందూర్లు చేస్తారు. అందరూ మేక పోతులు, గొర్రె పొడేళ్ళు, మేకలే ఎక్కువ తీసుకెళ్తారు. సో ఇక్కడ సుక్క ఎర్ర పిల్లలు ఉన్నాయి. జత పదమూడు వేలు చెప్తున్నాడు. చిన్న సైజు ఉన్నాయి. ఇక్కడ చూడండి గొర్రెలు ముప్పై వేలు జత చెప్తున్నాడు. కొన్ని పిల్లలు అయితే ఉన్నాయంట. ఒక్కొక్కటి సింగిల్ షాట్లో కూడా పెట్టాను వీడియో. మీకు రోజు ఒకటి రెండు కనబడతాయి. ఇది మాత్రం సంతలో పెద్ద వీడియో. ముప్పై వేలు జత చెప్తున్నాడు. చుక్కజాల పిల్లలు, కాళ్ళ కిందికి పిల్లలు కూడా ఉన్నాయంట. ఎన్ని పిల్లలు ఉన్నాయనేది షార్ట్లో ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కర్ణాటక నుంచి గత వారం కూడా వచ్చి తీసుకెళ్లారు. ఈ వారం కూడా తీసుకెళ్తున్నారు. కర్ణాటక వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి అమ్ముతారంట. అది కూడా షార్ట్ వీడియోలో ఉంది. ఈ గొర్రెల్లో వాళ్ళు కొన్ని గొర్రెలు కొన్నారనమాట. ఇరవై రెండు వేలకు జతగా ఎర్ర ఎర్ర గొర్రెలే కొన్నారు వాళ్ళు. ఈ బండిలో, ఇది కర్ణాటక రిజిస్ట్రేషన్ బండి, కర్ణాటక తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి అమ్ముతారంట అక్కడ. చూడండి ఫ్రెండ్స్, నంబర్ కూడా కనబడుతుంది, కర్ణాటక కేఏ కేఏ. ఇక్కడ చుక్కజాల పిల్ల గొర్రెలు అన్నీ ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేలు జత చెప్తున్నాడు. ఇక్కడ కూడా గొర్రెలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుంటాను. మీ ముందు హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్, హైప్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీ ఈ వీడియోకి మంచి లైక్స్, మంచి వ్యూస్ వస్తాయని ఆశిస్తున్నాను. ప్రతి వారం కష్టపడుతున్నాను, కానీ నాకు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కానీ వ్యూస్ పెరగట్లేదు. త్రీ ఇయర్స్ అవుతుంది నేను ఛానల్లో గొర్రెల వీడియోలు పెట్టబట్టి. ఇక్కడ చుక్కజాల గొర్రెలు ముప్పై రెండు వేలు జత చెప్తున్నాడు. పిల్ల కాళ్ళ కిందికి పిల్లలు కూడా ఉన్నాయంట. ఈ వీడియోకి హైప్ చేయడం మర్చిపోకండి friends. Thank you, thank you very much. Bye.